Welcome to Tamuku News. ముందుగా హెడ్లైన్స్. అదనపు రుణాలకు తెలంగాణ, ఏపీకి కేంద్రం అనుమతి. కారు పంపిస్తా, భోజనానికి రండి, రైతుకు సీఎం కేసీఆర్ ఫోన్. రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలతో కోతులకు పునరావాస కేంద్రం. తెలంగాణ పోలీస్ శాఖ కీలక నిర్ణయం. కాల్ మనీ యాప్లు నిషేధించాలని కేంద్రానికి లేఖ. ఏపీలో జనవరి ఒకటి నుంచి ఇంటింటికి రేషన్, సర్వం సిద్ధం. ఢిల్లీ గురుద్వారను ఆకస్మికంగా సందర్శించిన ప్రధాని మోదీ. విద్యార్థులకు ఎల్ఐసి తీపి కబురు, స్కాలర్షిప్ కోసం దరఖాస్తుల ఆహ్వానం. దేశంలో రెండో తీవ్ర దశకు ఆస్కారం తక్కువే, కరోనా వ్యాప్తిపై నిపుణుల అంచనా. భారత్ అమ్ముల పొదిలో అత్యాధునిక ఆయుధం. వివరాల్లోకి వెళితే, అదనపు రుణాలు తీసుకునేందుకు పలు రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. ఈ మేరకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్తో పాటు కర్ణాటక, తమిళనాడు, మధ్యప్రదేశ్ రాష్ట్రాలకు పదహారు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల అదనపు రుణాలు తీసుకునేందుకు అనుమతించింది. సులభతర వాణిజ్యం, ఒకే దేశం ఒకే రేషన్, పట్టణ స్థానిక సంస్థలు, విద్యుత్ రంగాల్లో సంస్కరణలు అమలు చేసినందుకు ఈ అవకాశం కల్పించింది. తెలంగాణకు రెండు వేల ఐదు వందల ఎనిమిది కోట్ల రూపాయలు, ఆంధ్రప్రదేశ్కు రెండు వేల ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయల అదనపు రుణం తీసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అనుమతించింది. ఏపీకి చెందిన ఆదర్శ రైతుకు తెలంగాణ సీఎం కేసీఆర్ ఫోన్ చేశారు. ఈ రోజు ఉదయం ఆ రైతుకు ఫోన్ చేసిన కేసీఆర్ భోజనానికి రావాలంటూ ఆహ్వానం పలికారు. దీంతో ఆ రైతు ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. కృష్ణా జిల్లా ఘంటసాల మండలం ఘంటసాలపాలెనికి చెందిన ఆదర్శ రైతు ప్రసాదరావు శనివారం ఉదయం కేసీఆర్ నుంచి ఫోన్ వెళ్ళింది. ఈ విషయాన్ని ప్రసాదరావు స్వయంగా వెల్లడించారు. ఈ సందర్భంగా వేద పద్ధతిలో సాగుకు సంబంధించిన పలు అంశాలను సీఎం కేసీఆర్ రైతు ప్రసాదరావును అడిగి తెలుసుకున్నారు. తాను ముప్పై ఐదు ఎకరాల్లో సీడ్ డ్రిల్ను ఉపయోగించి వేద పద్ధతిలో సన్నాల రకం వరి సాగు చేశానని, నలభై నుంచి నలభై ఐదు బస్తాలు దిగుబడి సాధించానని ప్రసాదరావు కేసీఆర్కు వివరించారు. తెలంగాణ ప్రభుత్వం కోతులపై ఉదారంగా వ్యవహరించింది. నిర్మల్ పట్టణంలో కోతుల కోసం ఏకంగా ఓ పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసింది. నిర్మల్ పట్టణంలోని గండిరామన్న హరితవనంలో రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల వ్యయంతో ఈ సంరక్షణ పునరావాస కేంద్రాన్ని నిర్మించారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి కోతుల పునరావాస కేంద్రాన్ని ప్రారంభించారు. కాగా ఈ కేంద్రంలో మూషిక జింకల పార్కును కూడా ఏర్పాటు చేశారు. పిల్లల వినోదం కోసం బోటింగ్, సఫారీ, ఎకో హట్స్ వంటి సదుపాయాలున్నాయి.
తెలంగాణ పోలీస్ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. కాల్ మనీ యాప్లు నిషేధించాలని కేంద్ర హోంశాఖ, IT శాఖలకు లేఖ రాసింది. ఈ యాప్లు అమాయకుల ప్రాణాలను ముప్పులోకి నెట్టేస్తున్నాయని ఆ లేఖలో పేర్కొంది. ఆన్లైన్ లోన్ యాప్స్ కారణంగా ఇప్పటికే ఇద్దరు చనిపోయిన నేపథ్యంలో ఈ యాప్లను కట్టడి చేసేందుకు తెలంగాణ పోలీసులు చర్యలు చేపట్టారు. ఏపీలో ప్రభుత్వం జనవరి ఒకటవ తేదీ నుంచి ఇంటింటికి రేషన్ అందించనుంది. రేషన్లో అందించే నాణ్యమైన బియ్యం, నిత్యావసరాలను ఇంటి వద్దకే డెలివరీ చేయనుంది. ఈ మేరకు తొమ్మిది వేల రెండు వందల అరవై వాహనాలను ప్రభుత్వం సిద్ధం చేసింది. సబ్సిడీ ద్వారా డోర్ డెలివరీ చేసే వాహనాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు ప్రభుత్వం కేటాయించింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేడు ఢిల్లీలోని గురుద్వారా రకబ్ గంజ్ సాహిబ్ను ఆకస్మికంగా సందర్శించారు. సిక్కు మత గురువు గురు తేగ్ బహదూర్కు నివాళులర్పించి ఆయన సేవలను స్మరించుకున్నారు. షెడ్యూల్లో లేని పర్యటన కావడంతో ఎలాంటి బందోబస్తు ఏర్పాటు చేయలేదని అధికార వర్గాలు తెలిపాయి. గురుద్వారకు వెళ్లే మార్గంలో ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు విధించలేదని వెల్లడించాయి. వ్యవసాయ చట్టాలను రద్దు చేయాలంటూ పంజాబ్ రైతులు ఢిల్లీ సరిహద్దులో ఆందోళన కొనసాగిస్తున్న తరుణంలో మోదీ గురుద్వారా పర్యటనకు ప్రాధాన్యం ఏర్పడింది. నిరుపేద విద్యార్థులకు ఎల్ఐసి తీపి కబురు చెప్పింది. గోల్డెన్ జూబ్లీ స్కాలర్షిప్ రెండు వేల ఇరవై స్కీమ్ ప్రకటించింది. ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు చెందిన విద్యార్థులు ఎవరైనా ఎల్ఐసి జూబ్లీ స్కాలర్షిప్ రెండు వేల ఇరవైకి దరఖాస్తు చేయొచ్చు. ప్రతిభ ఉన్న పేద విద్యార్థులు ఉన్నత చదువులు చదివేందుకు ఆర్థికంగా అండగా నిలవడమే ఎల్ఐసి స్కాలర్షిప్ లక్ష్యం. భారతదేశంలోని యూనివర్సిటీలు, ప్రభుత్వ, ప్రైవేట్ కళాశాలలో చదువుతున్న వారు ఎవరైనా ఈ స్కాలర్షిప్ పొందేందుకు అర్హులు. ఐటీఐలో టెక్నికల్, వొకేషనల్ కోర్సులు చదివేవారు కూడా ఈ స్కాలర్షిప్కు దరఖాస్తు చేయొచ్చు. అయితే ఈ ఎల్ఐసి గోల్డెన్ జూబ్లీ స్కాలర్షిప్ స్కీమ్కు దరఖాస్తు చేయడానికి ఈ నెల ముప్పై ఒకటి చివరి తేదీ. దేశంలో కోవిడ్ నైన్టీన్ రెండో తీవ్ర దశ ఉండకపోవచ్చని, ఒకవేళ వచ్చినా తొలి దశ అంత బలంగా ఉండదని ఆరోగ్య నిపుణులు అంచనా వేస్తున్నారు. దేశంలో కోవిడ్ కేసుల సంఖ్య కోటి దాటిన నేపథ్యంలో నిపుణులు చెబుతున్న అంశాలు కొంత ఊరటనిస్తున్నాయి. సరిహద్దు దేశాలతో ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతున్న వేళ సైనిక సంపత్తిని బలోపేతం చేసుకునే దిశగా భారత్ కీలక అడుగులు వేస్తుంది. విదేశాల నుంచి అత్యాధునిక ఆయుధాలను దిగుమతి చేసుకోవడంతో పాటు ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా దేశీయంగానూ ఆయుధాలను అభివృద్ధి చేసుకుంటోంది. భారత రక్షణ పరిశోధన సంస్థ డిఆర్డీఓ తాజాగా అభివృద్ధి చేసిన advanced towed artillery gun system A T A G S అనే అత్యాధునిక ఆయుధాన్ని శాస్త్రవేత్తలు విజయవంతంగా పరీక్షించారు. ఒడిశాలో ఈ పరీక్షలు జరిపారు. అత్యాధునిక సాంకేతికతను ఉపయోగించి నలభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న లక్ష్యాన్ని సైతం సులువుగా ఛేదించేలా ఏటీఏజీఎస్ తుపాకీని తయారు చేశారు. రేపు ఆంధ్రప్రదేశ్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా టీం బైరెడ్డి సిద్ధార్థరెడ్డి యువసేన తరపున నందికొట్కూరు మార్కెట్ యార్డులో నిర్వహించే రక్తదాన శిబిరంలో ప్రతి ఒక్కరూ పాల్గొని రక్తదానం చేయాలని అభిమాని ముత్యాల మహేష్ రెడ్డి పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మహేష్ రెడ్డి మాట్లాడుతూ రక్తదానం చేసేందుకు యువతను సమాయత్తం చేయాలని, వారి పేర్లను ముందుగానే నమోదు చేయాలని, యువతను అధిక సంఖ్యలో తరలించి రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని కోరారు. రేపు ఉదయం ప్రసారమయ్యే మరో న్యూస్ బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. Stay tune to Tamuku news.